ఎవరు అమ్ముతారు? మీరు కూడా ఎవరు అమ్ముతారు నేను చూస్తా.
నేను చేస్తాను దాన్ని, నేను చేస్తానబ్బా, చేస్తాను దాన్ని.
ఎవరు అమ్ముతారు నేను కూడా చూస్తా. నువ్వు కూడా చేయి, నేను కూడా చేస్తా. నువ్వు పెట్టించినోను కూడా పాట పాట పాడినోడు కూడా గ్రామంలో బెల్ట్ షాపే లేకుండా చేస్తా. వాళ్ళు కాదు, మన గ్రామంలో belt shop belt belt shop ఉండేదానికి మన గ్రామంలో బెల్ట్ షాప్ ఉండేదానికి లేదు.
నువ్వు పాట నువ్వు పాట రైజ్ చేయరా. ఓటు వద్దు మనకు, ఓటు వద్దు, మీరు పాట రైజ్ చేయ.
ఉండా అది
ఉండాలంటే
ఓటు మన క్యాంప్ అని మీరు పాట రైజ్ చేయను. నువ్వు
సరే సరే పెట్టు, రేజ్ చెయ్యి, నువ్వు రేజ్ చేయి, ఇబ్బంది ఏముందా?
అన్నా ఏంటో
చెప్పిందా?
నువ్వు పాట రైజ్ చేయను, మన క్యాంప్ అని వస్తుందా? నువ్వు పాట రైజ్ చెయ్యి,
సరే, లక్ష అరవై వేలు మణికంఠ రెండోసారి. ఎవరు ఆ పాట రాసుకొచ్చారో చెప్పండి. తర్వాత మీకు ఎన్ని లుసుకులు వచ్చినా అది మా పురుషోత్తం మణి చూసుకుంటా మీ ఊరికి, మీకు ఇబ్బంది లేదు.
నేను చూసుకుంటా ఇన్ని పండి, మేము బాధ్యత. చెప్పండి.
నేను కూడా బోరు కడతాది. పాడినాడు మళ్ళా రేపు నువ్వు కూడా పాడినావు ఏమని అంటలా, మేము చూసుకుంటాం. అది
ఆయన పాడమంటే ఆయన పిలువు నేడక నువ్వు ఆయన వచ్చాడు పెట్టి పాట పెట్టమని ఆయన ఆందని చెప్పేదా?
ఆయన ఆటకు వస్తాడే.
ఆయన ఆయన చెప్పేది పాట పెట్టమనా? గ్రామంలో బెల్ట్ షాపులు వద్దని చెప్తున్నాం. అది వైన్ షాపులు ఉన్నాయి, గ్రామంలో బెల్ట్ షాపులు వద్దని చెప్తున్నాం.
ఎవరు వద్దన్నది?
ఎవరా
వద్దన్నది ఎవరు?
ఎవరు ఎవరు దెబ్బ?
డేయ్ గమ్మున నువ్వంటే
నువ్వు కూడా ఊరికి మంచి చెయ్యి, ఎవరు అడగరు. బెల్ట్ షాప్ అనేది ఊర్లో చెడ్డ, బెల్ట్ షాప్ అనేది ఊర్లో చెడ్డ.
సురేష మళ్ళీ మాట్లాడతాం అయ్యి అర్థం వద్దు.
మాట్లాడు మాట్లాడు,
ఉండాలి.
ఉండ
ఆ చెప్పు చెప్పు.
ఇప్పుడు ఒక మాట చెప్తాను. ఇప్పుడు పాడము పాడము
నువ్వు టాక్టర్ నువ్వా నువ్వు
అవును,
అమ్మరు ఎవరా?
టాక్టర్ సెకండ్ అది సురేష
పబ్లిక్ అమ్మిచ్చు, పెట్టిచ్చు,
సెకండ్ చెప్పు.
పెట్టు.
నువ్వు పాడేవాడు చెప్పను రమ్మని అడిగితే నువ్వు పోతే నేను అమ్ముతాను, నేను అమ్ముతాను రమ్మని అడిగితే
అయ్యా లక్ష అరవై వేలు మణికంఠ రెండోసారి, ఇంక రెండు సార్లు తర్వాత వాళ్ళు డిసైడ్ చేస్తా. ఎవరైనా పాట అంటే పాడుకోండి.
ఈ బ్యాటరీ
ఎవరు వాళ్ళు?
మణికంఠ లక్ష అరవై వేలు రెండోసారి.
వీడు భయపడతాడు అందుకే. నేను పాడుకున్నా. ఏ నీకు అంత డబ్బులు పడు
ఏ మీరు ఎవడైనా పాడండి. ఉండు నువ్వు ఏ చిన్న
నేను పూచి మీకు
డబ్బులు పడు
ఏ ఆగు నువ్వు, ఆగు నువ్వు,
నీకన్నా కొడతా.
మణికంఠ లక్ష అరవై వేలు రెండోసారి.
ఆగు నువ్వు, నువ్వు ఉండు నువ్వు ఆగు.
మణికట్టు
సరే గమ్ముడు. నేను
ఎన్నా ఎన్నా సరే
లక్ష అరవై వేలు
సర్పంచ్ పెట్టేదానికి కూడా లేదునా గ్రామంలో బెల్ట్ షాప్ సర్పంచ్ పెట్టేదానికి కూడా లే.
అది సెకండ్ తర్వాత అది
సెకండరీయో ఫస్ట్ సెకండో పాడినోళ్ళు పాడినోళ్ళు పాడినోళ్ళ తర్వాత తెలుస్తుంది.
సర్పంచ్ కాదు వాడు అమ్మ కాదు వాడు అమ్మ
పాడినోళ్ళకి ఇప్పుడు కాదు, నీకేమవుతుంది, పాడినోళ్ళ తర్వాత తెలుస్తుంది ఏందనేది.
సర్పంచ్ కాదు వాడు అమ్మ ఊడి పాట పెట్టండి.
ఎవడైనా పెట్టు, నువ్వు వైన్ షాప్ పెట్టి పాటిచ్చి నువ్వు నెరవేర్చి పెట్టించినప్పుడు జరిపిస్తావే, నెరవేరు శుద్ధంగా జరిపించినప్పుడు మందల గ్రామంలో బెల్ట్ షాపులు పెట్టేదానికి లేదని క్లియర్ గా చెప్తున్నాం.
చూద్దాం పో.
అది సెకండ్
తెలుగుదేశం మన అధినేత చంద్రబాబు నాయుడు క్లియర్ కట్ గా చెప్పాడు, బెల్ట్ షాపులు గ్రామంలో ఉండకూడదని చెప్పి.
అమ్మిస్తాను, నేను అమ్మిస్తాను దాన్ని, నేను
సాంసారం
నువ్వు అమ్మిద్దు, నువ్వు పెట్టు, చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా నువ్వు పెట్టు, జరిపించు.
అమ్మిస్తాను, నేను పెడతాను, నేను అమ్మిస్తాను. చంద్రబాబు తాత నేను పెడతాను,
చంద్రబాబు నాయుడిని తాత గీత అనబల్లే నువ్వు నువ్వు అమ్మిచ్చు, నువ్వు అమ్మిచ్చు.
నేను అమ్మిస్తానబ్బా, మీరు పెట్టు. నేను అమ్మిస్తా అంతే.
రూములు కాడ పోతారు.
నేను పెడతా అమ్మినా
వరే రూముల కాడికి ఆడికైనా పోరా, ఇల్లీగల్ ఇల్లీగలే, పబ్లిక్ ఏదైనా చెయ్యి, ఇల్లీగల్ ఏడదా రూములు కాదు.
నేను అమ్మిస్తా.
నీ దిక్కున్న చోట చెప్పు.
లాస్ట్ నీకు నువ్వు
ఇక్కడ గ్రామం గురించి మాట్లాడు, ఇల్లీగల్ రూములు కాదు, నీ దిక్కున్న చోట చెప్పు.
అమ్ముతారా?
అవును, ఇది యాది నాకు అర్థం కాదు.
వాళ్ళు అమ్ముతారా లేదా?
ఫోటోలు తీసుకోవడం అది.
నన్ను.